Andhra Pradesh Congress పార్టీ అధ్యక్షురాలు YS Sharmila మరోసారి ఏపీలోని కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడుపై విమర్శలు గుప్పించారు. ఆయన ఢిల్లీ పర్యటనపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆయనను పోయి రావాలే హస్తినాకు అన్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలు ఉన్నాయని విమర్శలకు ఎక్కుపెట్టారు. ఎన్డీఏ కూటమిలో పెద్దన్న పాత్రగా ఉండి ఢిల్లీలో చక్రం తిప్పాల్సిన మీరు ఢిల్లీ చుట్టూ ఎందుకు చక్కర్లు కొడుతున్నట్లు ముక్కుపిండి విభజన సమస్యలపై పట్టుపట్టాల్సింది పోయి bjp పెద్దలకు జీ హుజూర్ అంటూ సలాంలు ఎందుకు కొడుతున్నట్లు అంటూ ప్రశ్నించారు. కేంద్రంలో రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పడి నెల రోజులు దాటినా మోదీతో గాని ఇతర మంత్రులతో గాని ఒక్క హామీ మీద ఎందుకు ప్రకటన చేయించలేకపోయారు అంటూ చంద్రబాబుపై YS Sharmila ప్రశ్నల వర్షం కురిపించారు. అంతేగాక గెలిచిన రోజు నుంచి 4 సార్లు ఢిల్లీ వెళ్ళొచ్చిన మీరు రాష్ట్ర ప్రయోజనాలపైన ఒక్క ప్రకటన కూడా ఎందుకు చెయ్యలేదు అని ప్రశ్నించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉండదు అని కేంద్ర పెద్దలతో చెప్పించగలరా అంటూ ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టుకి నిధులపైన స్పష్టత ఇప్పించగలరా అని చంద్రబాబును నిలదీశారు. ఇక రాజధాని నిర్మాణంపై కేంద్రం ఇచ్చే సహాయం ఏంటో చెప్పించగలరా అంటూ ప్రశ్నించారు. ఒడ్డు దాటాక ఓడమల్లన్న, దాటాక బోడి మల్లన్న, ఇదే bjp సిద్ధాంతం అంటూ Sharmila బీజేపీపై మండిపడ్డారు. చంద్రబాబు ఇప్పటికైనా కళ్ళు తెరవడం మంచిదని, మరోసారి రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రజల మనోభావాలతో bjp ఆటలు ఆడుకుంటుంది అని గుర్తిస్తే మంచిది అంటూ YS Sharmila ఎక్స్ వేదికగా బీజేపీపై విమర్శలకు గుప్పించారు.